Welcome to D T V news. Hanumakonda Hunter రోడ్లోని డి కన్వెన్షన్ హాల్లో ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అధ్యక్షతన నిర్వహించిన వర్ధన్నపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య పాల్గొని మాట్లాడుతూ, ఆరూరి రమేష్కు వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలు కొట్టిన దెబ్బ సరిపోలేదు, మళ్లీ ఇప్పుడు కొట్టే దెబ్బతో మళ్లీ రావాలంటే భయపడాలి. నా సొంత ఊరికి నా సొంత ప్రజలకు సేవ చేసే అవకాశం దక్కడం నా అదృష్టం. నేను లోకల్ నాన్ లోకల్ ఎవరో అని వర్ధన్నపేట ప్రజలకు బాగా తెలుసు అని, గుంటనక్క లాంటి నాయకులు మనకు అవసరమా, భూబకాసురుడు ఆరూరి రమేష్ అని, ఆరూరి రమేష్ లాంటి దొంగలకు అవకాశం ఇస్తే ఆగమైపోతాం. బీజేపీ పార్టీని ఆరూరి రమేష్ను పార్లమెంట్ ఎన్నికల్లో పాతాళంలోకి తొక్కాలి. బీజేపీ ప్రభుత్వం గత పదేళ్లలో చేసిన అభివృద్ధి ఏంటో చెప్పాలి. మీ ఇంటి బిడ్డను నేను మీ ఆశీర్వాదం కోరుతున్నాను. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలి అన్నారు. అనంతరం కడియం కావ్య గెలుపు కోసం బీరు సురేందర్ రచించిన పాటల సీడీని ఆవిష్కరించారు.
అందరికీ కూడా నల్లవెల్లి ఇట్లాంటి అన్ని మా నాన్నమ్మ నాకు చెప్పేది చిన్నప్పుడు కథలు లెక్క. ఏంటిదంటే వాళ్ళు రైతు కూలీ లెక్క. మా నాన్న కూడా ఎండాకాలం సెలవులు వస్తే పత్తి ఏరడానికి, పెసర్లు ఏరడానికి, పల్లీలు తీయడానికి వాటన్నిటికీ కూడా పోయేటోళ్ళు చేయడం వల్ల టకా టకా మాట్లాడడంతో పాఠం చెప్పినట్టుంది అని అంటారంట. కానీ ఏది కూడా నేను సొంతంగా చెప్పేది ముచ్చట్లే అని అప్పటికప్పుడు చెప్పే ముచ్చట్లే కాబట్టి అందరూ వినండి. ఆ విధంగా మా నాన్నగారు ఏదైతే కష్టపడి పర్వతగిరి నుంచి వచ్చి ఒక తెలంగాణ రాష్ట్రానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి మంత్రిగా పనిచేశారు. ఆయన కూతురుగా నేను కూడా డాక్టర్ వృత్తిని ఎంచుకున్నాను, ఎందుకంటే సేవ చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో. అదేవిధంగా కడియం ఫౌండేషన్ స్థాపించి మహిళలకి, పేద బాలికలకి ఆరోగ్యం, విద్య, వైద్యం వారి గురించి గర్భిణీ స్త్రీలలో కూడా నేను ఏదైతే వర్ధన్నపేటలో పనిచేసినప్పుడు ఇక వర్ధన్నపేట హాస్పిటల్ గురించి చెప్పాలంటే నాకన్నా బాగా ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఆరేళ్లు పనిచేసిన నేను అక్కడ, ఆయన అక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు. మరి ముఖ్య కేంద్రము ఎన్నిసార్లు లెటర్లు ఇచ్చినా నేనైతే ల్యాబ్ డెవలప్ చేయండి, బాత్రూమ్స్ నెలకి రెండు వందల డెలివరీలు అయితే అక్కడ పాప మా గర్భిణీ స్త్రీలు చెకప్లకు వచ్చిన గర్భిణీ స్త్రీలకి అని చెప్పి కూడా మా నాన్న రెండు మూడు సార్లు ఫోన్ చేయడం జరిగింది. చేస్తా చేస్తా అని ఒక్క చిన్న పని కూడా వర్ధన్నపేట సిహెచ్సిలో ఒక్క పని కూడా కాలేదు. మీరు ఇప్పుడు కూడా వెళ్ళి చూస్తే ఆడ బాత్రూమ్స్ ఉండవు, బాత్రూమ్స్ ఉన్నా అవి పని చేయము. తర్వాత ఒక పెథాలజిస్ట్ గా నేను రక్త నమూనాలు మన అందరికీ డెంగ్యూలు, తర్వాత అప్పుడు అన్ని వివిధ వైరల్ ఫీవర్స్ వచ్చినప్పుడు దానికి సిడిటి చిన్న మెషిన్ తెప్పియమని రెండు మూడు సంవత్సరాలు అడిగినా కూడా తెప్పియలేదు. ఏ పని కూడా అక్కడ జరగలేదు అని నేను ఒక డాక్టర్ గా చూసినా కాబట్టి చెప్తున్నా.
అయితే మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, అప్పుడు కూడా నేను కడియం ఫౌండేషన్ ద్వారా ఎవరైతే మహిళలకి రక్తహీనత ఉందో వాళ్ళకి న్యూట్రిషన్ కిట్స్, బెల్లం, పల్లి పట్టీలు అట్లాంటివి ఇవ్వడం జరిగింది. అట్లాగే ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలని వివరించడము చేసేదాన్ని. ఈ విధంగా నేను సేవా కార్యక్రమాలతోటి నేను ముందుంటే, నేను అసలు పర్వతగిరికి పర్వతగిరి బిడ్డని, నాది లోకల్. ఇప్పుడే ఇంతకుముందు ఒక అన్న అన్నాడు, అసలు అత్తగారిల్లు కాదు అమ్మగారిల్లు కాదు, ఆయన వచ్చి వర్ధన్నపేటలో తిష్టేసి ఆయన నన్ను అంటాడు నేను నాన్ లోకల్ అని. మీరే చెప్పాలి, నేను లోకలా నాన్ లోకలా? ఎవరు నాన్ లోకల్? సరే, నువ్వు వచ్చినావు, భారత రాజ్యాంగం ప్రకారం ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. కానీ ఏం ఏం చేసినావు నువ్వు? గుట్టలు మింగినావు, భూ కబ్జాలు చేసినావు. మీ అందరికి తెలుసు, పెరుమాళ్ళగూడెంలో రైతుల భూములు ఇవ్వకపోతే చేసిన థర్డ్ డిగ్రీకి ఆ గాయాలు పాపం వాళ్ళకి ఇప్పటికీ మాననే లేదు. అయినా ఈయన మాత్రం మళ్ళా ఓటు అడగడానికి సిగ్గు లేకుండా వస్తున్నాడని నేను మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. ఒక విషయం ఏంటి, ఇంతకుముందు ఇక్కడ మాట్లాడిన నాయకులందరూ ఒక్కొక్క పేరు ఇచ్చింది ఆయనకి, దున్నపోతు అన్నారు. ఇంకా కానీ ఒక్క మాట నాకు నచ్చలే, పెద్ద పులి అట. పెద్ద పులి కాదు అది, గుంట నక్క. ఇంకొకటి ఏంటంటే, ఈసారి కొడితే ఇక గూబ గుయ్యని ఇంకో ముప్పై ఏళ్ళు నేల మీద పడిపోయి పైకి లేవకుండా ఉండాలి. అట్లాంటి దౌర్జన్యాలు చేసే నాయకులు మనకు అవసరం లేదు. వర్ధన్నపేట ప్రజలు చాలా చైతన్యవంతులు, తెలివి కల్లోలని నేను నమ్ముతున్నా. కాబట్టి మంచిగా విద్యావంతురాలైన నేను ఆయన ఏదైతే మాట్లాడతానో అసలు ఆ మాట కూడా సరిగ్గా వస్తలేదు ఆయనకి. ఆ ఇట్లాంటి వ్యక్తులు ఢిల్లీకి వెళ్ళి ఏం మాట్లాడతారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. వర్ధన్నపేటకి వెళ్ళకూడదు. ఆయన ఏదో నాది వర్ధన్నపేట అని చెప్పి ఇరవై నాలుగు గంటలు అక్కడక్కడే తిరుగుతాడు, మిమ్మల్ని ఆకర్షించడానికి ప్రయత్నిస్తాడు. మీరు అటు వెళ్లకుండా ఖచ్చితంగా డాక్టర్ కడియం కావ్యకి మే పదమూడో తారీఖు నాడు నాడు చేతి గుర్తుకు ఓటేసి తప్పకుండా భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వర్ధన్నపేట నుంచి వచ్చిన నా సొంత అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల, అమ్మలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్!